Hi friends, welcome to JSTV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మీకు ఆల్ అనే నోటిఫికేషన్ కనబడుతుంది. దాన్ని ప్రెస్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు వెంటనే, మీకు నేను పబ్లిష్ చేసిన వెంటనే మీకు రావడం జరుగుతాయి. అలాగే తప్పకుండా మీరు లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి మన వీడియో ప్రమోట్ అవుతుంది. సో మన యొక్క ఛానల్కి మీరు హైప్ ఇవ్వండి. మన ప్రీవియస్ వీడియోస్ అన్నీ Mutual funds, insurance, అలాగే ఎంతో ఇన్ఫర్మేషన్ అనేది మనము మన వీడియోస్లో చెప్పాము. వాటన్నిటిని మీరు చూడాలంటే డిస్క్రిప్షన్లో నేను playlist యొక్క లింక్ ఇస్తున్నాను, వెళ్ళి చూడండి, మీకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈరోజు మీరు తమ్నైల్లో చూసినట్లు మరి రెండు విషయాలు, అంటే ఒకటి GST latest GST updates 2025లో మనకు ఇది ఒక గొప్ప శుభవార్త. ప్రతి ఒక్కరికి ఇది ఎంతో సేవింగ్ మరియు యూస్ఫుల్, అలాగే ఎంతో ఉపయోగపడుతుంది. సో ఇది అప్డేషన్ అనేది మనకు మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సో GST మీద GST రేట్లు చాలా మటుకు మరి చేంజెస్ వచ్చాయి, తగ్గిపోయాయి. సో రెగ్యులర్ లైఫ్లో మనం వాడే ప్రతి వస్తువుల మీద మరి వీటి యొక్క ప్రభావం అనేది ఉండబోతోంది. అది ప్రతి ఒక్క సామాన్యులకు చాలా మంచి చేస్తుందని మరి నేను అనుకుంటున్నా. అలాగే రెండో విషయం ఏంటంటే, మీకు ఏదైనా కానీ షాప్ ఉన్నా, బిజినెస్ ఉన్నా, హోటల్ ఉన్నా, లేదంటే మెడికల్ స్టోర్ ఉన్నా, ఏదైనా ఎనీథింగ్ GST related billing, మీరు GST number ఉండి మీరు బిల్లింగ్ చేసుకోవాలనుకుంటే అతి సులభంగా మీ ఆండ్రాయిడ్ మొబైల్ అయినా లేదంటే మీరు కంప్యూటర్, ల్యాప్టాప్ ఏదైనా కానీ మీరు ప్రతి ఒక్కటి మీరు రాసుకుంటూ చేసుకునే బదులు అద్భుతమైనటువంటి మీరు మొబైల్లోనే ఆపరేట్ చేసుకుంటూ GST bills generate చేస్తూ మీకున్నటువంటి ఎనీ టైప్ ఆఫ్ బిజినెస్, అది ఏదైనా కావచ్చు, మీరు ఈజీగా, సులభంగా, ఉచితంగా, అంటే బేసిక్ అంటే చిన్న చిన్న వ్యాపారస్తులకైతే ఎలాంటి డబ్బు లేకుండా ఉచితంగా మరి సర్వీసెస్ ఇస్తూ ఉన్నటువంటి అద్భుతమైన కంపెనీ. మరి నేను అది యాక్చువల్గా నాకు యాడ్ రూపంలో వచ్చిన వెంటనే నేను వెంటనే వాళ్ళకి కాంటాక్ట్ చేసి ఇది చాలా బాగుందనేసి ఎంతోమందికి ఉపయోగపడుతుందని నేనే వాళ్ళని సంప్రదించి, సో ఎందుకు మన ఛానల్లో ఆ యొక్క సర్వీసెస్ గురించి చెప్పకూడదనే ఉద్దేశంతో చేస్తున్న ఈ వీడియో. సో మీరు ఈ వీడియో అంతా చూడండి. ఈ రెండు సబ్జెక్ట్స్ గురించి నేను స్క్రీన్ రికార్డర్లో సింపుల్గా వివరిస్తూ, అలాగే వీటికి సంబంధించిన బ్లాగింగ్ నేను చేశాను, ఆల్రెడీ ఆర్టికల్స్ చేశాను. ఒకటి లేటెస్ట్ GST rates implementation గురించి, రెండోది వచ్చేసి GST application ఏదైతే సాఫ్ట్వేర్ మీరు మొబైల్ కానీ లేదంటే మీ షాప్లో ఒక చిన్న సిస్టమ్ పెట్టుకొని మీకు సంబంధించిన వ్యాపారాలను GST billing సులభంగా వేసుకునేటువంటి ఎలా వేసుకోవాలి, ఏంటి వాళ్ళ సర్వీసెస్ ఏంటి, దాని గురించి ఆర్టికల్ కూడా మన వెబ్సైట్లో, మన అఫిషియల్ వెబ్సైట్లో www.jsinfohub.comలో మనము ఆర్టికల్ రూపంలో పబ్లిష్ చేయడం జరిగింది. దానికి ఖచ్చితంగా మీరు డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. 100% మీకు యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఇది మిస్ కావద్దండి. ఈ వీడియో ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. అలాగే స్క్రీన్ రికార్డర్లో సింపుల్గా నేను స్క్రాలింగ్ చేస్తుంటాను, మీరు చదువుకోండి. తర్వాత మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ ఎక్కువ కావాలి అంటే మీరు బ్లాగింగ్ ఆర్టికల్ ఆల్రెడీ నేను మన డిస్క్రిప్షన్ లింకులు ఇచ్చాను, వెళ్ళండి. మీరు ఎవరైనా కానీ ఈ యొక్క GST billing software సంబంధించిన సర్వీసెస్ మీరు పొందుకోవాలనుకుంటే దానికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీరు ఆ యొక్క లింక్ ద్వారా వెళ్తే మీకు డౌన్లోడ్ చేసుకొని మీరు ఆండ్రాయిడ్ అయితే ఆండ్రాయిడ్, ఐఫోన్ అయితే ఐఫోను, మీరు డెస్క్టాప్ అయితే డెస్క్టాప్, ల్యాప్టాప్ అయితే ఏ విధంగా కానీ మీరు ఆ లింక్ ద్వారా చేసుకోండి. మీకు ఆ సర్వీసెస్ అనేది కంపెనీ వాళ్ళు మీకు కాంటాక్ట్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ చేయండి. మీకు కాంటాక్ట్ చేసి మీకు సర్వీసెస్ అనేది ఇస్తారనమాట. సో ఇది మనం స్క్రీన్ రికార్డర్ ద్వారా మిగతా విషయాన్ని చూద్దాం.
ఇకపోతే మీరు ఇక్కడ కొన్ని నేను యాక్చువల్గా కొన్ని లిస్ట్ ఇస్తున్నాను అనమాట. పాత GST ప్రైజెస్, తర్వాత కొత్త GST ప్రైజెస్తో ఎంత పర్సంటేజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనేది. సో ఓల్డ్ GST అలాగే ఇంప్లిమెంట్ చేసే కొత్త GST అనమాట. ఇంకా త్వరలో మనకు ఇది మార్కెట్లో కొత్త GST ఇంప్లిమెంటేషన్ అయితే ఏ ఏ ఐటమ్స్ మీద ఎంత పర్సంటేజ్ అనేది తేడా ఉందనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో దీంట్లో కొన్ని నిల్ GST కూడా ఉన్నాయన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి ఆర్టికల్ నేను మీకు నా వెబ్సైట్లో మన jsinfohub.comలో ఇచ్చాను. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు వెళ్ళండి, చక్కగా నీట్గా తెలుగు ఇంగ్లీష్ రెండు భాషల్లో మనం దాన్ని ట్రాన్స్లేట్ చేసి క్లియర్గా వివరించడం జరిగింది. ఏ ఏ వస్తువుల మీద ఎంత పర్సంటేజీ GST మార్పులు వచ్చాయి అనేది మనం దాంట్లో పూర్తిగా రాసామన్నమాట. దయచేసి మీరు మిస్ కాకుండా విజిట్ చేయండి. అలాగే మన వెబ్సైట్లో, మన బ్లాగింగ్ వెబ్సైట్లో మనము ఈ నేను చెప్పాను కదా GST billing software అని, వ్యాపార అనే ఒక కంపెనీ, సాఫ్ట్వేర్ కంపెనీ మనకు GST బిల్లింగ్ది సాఫ్ట్వేరు ఉచితంగా మరియు ప్రీమియం, అంటే వాళ్ళు ఎక్కువ చాలా పెద్ద పెద్ద వ్యాపారాలు ఉంటే, బిజినెస్లు ఉంటే కూడా వాళ్ళు ప్రీమియం రెగ్యులర్గా సర్వీసెస్ కొంచెం ఎక్కువ ఉంటాయి, తీసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఆర్టికల్ మన బ్లాగ్లో పెట్టాము. మీరు లింక్ ద్వారా, మనం డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా వెళ్ళి నీట్గా చదువుకోండి, నిదానంగా చదువుకోండి. ఎందుకంటే వీడియోలో చెప్పేదానికంటే మీరు చదువుకుంటే చాలా బాగుంటుంది. సో ఏమి ఫీచర్స్ ఉంటాయి, ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి, తెలుగు ఇంగ్లీష్ రెండు భాషల్లో మనము బ్లాగింగ్ చేశాము. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్న దానికి సంబంధించిన లింక్ కూడా మీరు వెళ్ళి బాగా నిదానంగా స్టడీ చేయండి. మీకు ఖచ్చితంగా మీరు చేసే వ్యాపారాలకు ఉపయోగపడుతుంది. కంపెనీ సర్వీస్ కూడా చాలా బాగుంటుంది. మీరు రిజిస్టర్ అయిన వెంటనే సో మీకు అక్కడ బ్లాగ్లో కూడా మీకు ఆర్టికల్లో మనము వాళ్ళ యొక్క లింక్స్ ఇచ్చామన్నమాట, సాఫ్ట్వేర్ యొక్క లింక్స్. దాని ద్వారా వెళ్ళి మీరు విజిట్ అయ్యి మీ డీటెయిల్స్ అని సబ్మిట్ చేసిన వెంటనే వాళ్ళే కాంటాక్ట్ చేసి మీకు సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్, దాన్ని ఎట్లా వాడాలి, సో మీ షాప్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది, మీరు బిల్లింగ్ ఏ విధంగా చేయాలి, సో టోటల్ గైడ్లైన్స్ అనేది ఆ కంపెనీ మీకు అందిస్తుందన్నమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే చేస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye.